వచ్చినట్లే వడ్డీలకి ఇస్తున్నారు వాళ్ళు తిరిగి ఇవ్వడం లేదు సరికదా ఇల్లు గడవడానికి నేను అప్పులు చేయాల్సి వస్తుంది ఏమి బతుకురానిది సార్ ఈ రుణములు మీ దగ్గర ఉంచండి ఎందుకు బాబు ఉంచండి తర్వాత మీకు అర్థం అవుతుంది వస్తా ఆహాభావుడు పిలవండి ఎందుకే నా బాధలు చూసి తట్టుకోలేక రెండు వందలు ఫ్రీగా ఇచ్చి వెళ్తున్నాడు అది కదండి మొన్న మీరు ఇమ్మన్నారని చెప్పి వెయ్యి రూపాయలు అడిగి ఆ ఎంత చెక్కు వెయ్యండి నేనిమ్మన్నానని చెప్పాడా అవునండి అంటే నేను ఇమ్మన్నానని చెప్పి ఎవడొచ్చి ఏదడిగినా నువ్వు ఇవ్వడానికి సిద్ధమేనన్నమాట అవునా ఏమిటో ఉన్నాయా నేను ఊరెళ్తున్నాననే గాని మన సంత ఆయన మీదే ఉంటుంది నువ్వు అనవసరంగా ఆందోళన పడుతున్నావమ్మా ఆయన సంగతి నీకు తెలుసు కదన్నయ్యా లారీ మీద చీర ఆరేస్తే లారీ వెనక పరిగెడతారు లారీ మీద చీర ఎవరు ఆరేశారు ఎక్కడా లారి విన్నావా అమ్మా ఇప్పుడు ఆ చీర ఆరేసిన అమ్మాయిని చూపించే వరకు ఊరుకోడు ఎంతైనా కుర్రాడు కదండి ఆ మాత్రం దూకుడు ఉంటుంది బాబాయ్ గారు మరి ఆయన భోజనం సంగతి మీరేం బాధపడకండి ఆయన భోజనం పాలు గట్రా గట్రా అవి ఇవి అన్ని దగ్గరుండి నేను చూసుకుంటాగా భోజనం ఒకటి చూసుకుంటే చాలు నువ్వేం దిగులు పడకమ్మా నేను నైట్ రౌండ్స్ వచ్చినప్పుడల్లా ఒకసారి చూసి వెళ్తుంటాను పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే లోపల తోసి నువ్వు వచ్చేదాకా వదల్లా సర్లారా అవతల ఫ్లైట్ కి టైం అవుతుంది పద పద Hãy subscribe cho kênh Ghiền Mì ఎవరైతే నీకే పక్కే నేను వెళ్ళా నువ్వు వెళ్ళు మర్యాదగా వెళ్తావా వెళ్ళవా వెళ్ళకపోతే నేనే బాతా ఇడియట్ ఏ పాప ఏ పాప ఏ పాప ఎవరా పాప ఎవరైతే నీకెందుకురా పీపా అవును నువ్వేమన్నా గోడచారి అనుకుంటున్నావా ఏంట చెట్లలోంచి ఎంట్రీ నిన్ను వాచ్ వాచ్ గోడ గడియారమా ఏంటి చాలా నేనెప్పుడు అలాగే ఉంటాను అది నా స్టైల్ మా ఆవిడ ఊళ్ళో లేదు కనుక నేను అమ్మాయిని కూడా తెచ్చుకున్నాను నువ్వు చూస్తావా దా దా చూడు దా చూడు

మీకు రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తాను నేను అంతకన్నా నమస్కారం పెట్టి చెప్తున్నాను ముందు నా కార్తీకు దిగు నువ్వు గర్భవతివా ఇందాకేదో ప్రమాదంలో ఉన్నానన్నావు ఏమిటా ప్రమాదం అయ్యో ఏడవకమ్మా ఏడవకు నీకు డబ్బులు ఏమైనా కావాలంటే చెప్పిస్తాను లేదంటే నేను ఎక్కడ డ్రాప్ చేయమంటా తీసుకుని డ్రాప్ చేస్తాను సరే ఈ రాత్రికి ఒకే ఒక్క రాత్రి రేపు ఉదయాన్నే లేచి వెళ్ళిపోవాలి